అమ్మ పేరుతో ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని vinukonda ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు కోరారు. అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమం వినుకొండ మున్సిపల్ అధికారులు చేపట్టగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు హాజరై మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో మొక్కల్ని నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాటిన మొక్కకు అమ్మను చూసుకుంటున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ తమ తల్లులుగా గౌరవించేలా ఒక మొక్కను నాటండి అని దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో municipal chairman doctor Dastagiri, municipal commissioner Thota Krishnaveni, municipal అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.